యాని పద్నాలుగు ఇస్తాను, పదహారు రెండు.
Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా మంచి సైజులతో ఉన్నటువంటి ఒంగోలు జాతి పాలపల్ల కోడలను కొనుగోలు చేసిన రైతు సోదరులు అయితే మనకి ఇక్కడ వీడియోలో అందుబాటులో ఉన్నారు. వీటిని ఎంత ఎంత పెట్టి కొన్నారు, ఎక్కడి నుంచి వచ్చారైతే మనం ఒకసారి వివరాలు అయితే సేకరిద్దాము. ప్రస్తుతానికి ఈ మార్కెట్లో కాడైతే ఈ విధంగా కనిపిస్తున్న వీడియోలో. పెద్దయినా నమస్తే, మీ పేరు?
నమస్తే, నా పేరు బుడ్డన్న.
మరి సంతలో ఈ దూడలు మీరు కొన్నారా అమ్మినారా?
కొన్నాము.
కొన్నారా? ఎక్కడి నుంచి వచ్చారు?
కనకవీడు, కనకవీడు.
కనకవీడు వాసేసులో, నందవరం మండలం, కర్నూలు జిల్లా. ఏనా పళ్ళలో ఉన్నాయా దూడలు ఇవే?
ఏ పాల పళ్ళు.
రెండు కూడా పలపల్లలో ఉన్నాయి, పలపల్లలో ఉన్నాయి.
పాడు
ఎంత పెట్టి కొన్నారు పెద్ద ఇక్కడ?
యాభై రెండున్నర.
ఫ్రెండ్స్ మరి అక్షరాల fifty two thousand five hundred. Friends మరి అక్షరాల యాభై రెండున్నరగా పెద్ద ఆయన కొనుగోలు చేయడం జరిగింది అత్త ఈ దూడలను. నాట్లు ఎవరైనా వస్తే ప్రస్తుతానికి వాళ్ళు ఫస్ట్ మీకు బేరం ఎంత చెప్పినారా?
మాకే అరవై చెప్పినారు,
అరవై వేలు చెప్పింటే మీరు యాభై రెండుకి బేరం కుదుర్చుకొని కొన్నారు, యాభై రెండున్నర.
రెండున్నర.
అలానే సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత.
ఐదు ఇక్కడ
జబర్దస్త్ జబర్దస్త్ పెదనా ఫ్రెండ్స్ మరి చూశారు కదా, హోరా హోరీగా మన ఎమ్మిగనూరు మార్కెట్లో పాలపాల కోడలకు జరిగిన బేరం అయితే ఈ విధంగా కనిపించింది. ఆ పోయినట్టేనా పెదైనా?
పోయినాయి నలభై ఎనిమిది.
ఎంత పెదైనా అవి? నలభై ఎనిమిదికి ఇచ్చేసినట్టేనా? ఇంకా ప్రస్తుతానికి ఇక్కడ ఉన్నాయా ఇవి?
ఇవి ఇవి యాభైకి ఇస్తాం.
రేట్ ఏం చెప్తున్నారు మీ దాకా అయితే?
యాభై ఐదు.
యాభై ఐదు రేటు చెప్తున్నారు, యాభై వేలకు అయితే ఇంక ఇచ్చేస్తారు. రైట్. ఎక్కడి నుంచి వచ్చారు పెదైనా?
కున్నూరు కున్నూరు కున్నూరు.
కున్నూరు వాసేసలు, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమేనా మీరు? మొత్తానికి ఈ వారం ఎన్ని జతలు తెచ్చిండ్రా?
ఈ వారం ఐదు జతలు.
ఐదు జతలే తెచ్చిండ్రా? అన్ని పోయినాయా?
రెండు వేల రెండు వేలే
ఇదొక జత ఒక్కటే ఉన్నాయంటారు.
రెండు వేలే. మూవై ఐదు రెండు ఇచ్చుకోపా, మూవై ఐదు రెండు ఇచ్చుకోపా.
రైట్. కానీ పెదనా చెప్పేదానా?
నెంబర్ చెప్తా చూడు కొడుకో. తొంభై ఐదు డెబ్బై మూడు పది ఏడు రెండు సున్నాలు ఎనిమిది.
తొంభై ఐదు డెబ్బై మూడు పది ఏడు రెండు సున్నాలు ఎనిమిది. ఈ దూడలు ఎక్కడి నుంచి తెస్తారు మీరు?
కోదాడ.
కోదాడ సంతమేనా మొత్తానికి దూడలు?
మొత్తం కోదాడమే.
మరి ఇంటికి దగ్గరకు వచ్చి ఏమైనా సాగిన వాటే లైట్గా గలం కట్టి చూపిస్తారా?
ఏం చూపెట్టామని సన్నవి సాయంత్రం లేదా గణ చూపిస్తా.
కాదు, ఒకవేళ సాగిన దూడలు అయితే కట్టి చూపిస్తారు. రైట్. ఈ సైజు గల దూడలకు ఫిఫ్టీ థౌసండ్ ప్రైస్, మరి యాభై వేలు వస్తే ఖచ్చితంగా ఇస్తామని చెప్తున్నారు. ఇంతకుముందు చూశారు కదా, హోరాహోరీగా బేరం జరిగిన దూడలు అయితే అక్షరాల ఫార్టీ ఎయిట్ థౌసండ్ నలభై ఎనిమిదిగా ఇచ్చేశారట. రైట్. మీ పేరు?
గంగన్న.
అలానే సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీటిని కూడా చూస్తున్నారు మరి రైతు సోదరులు, ఒక్కోటి కూడా పగ్గాలు తప్పించి.